మీ పేరేం పేరన్నా?
గుజ్జర్లపూడి శ్రీనివాసరావు.
గట్టిగా చెప్పు.
గుజ్జర్లపూడి శ్రీనివాసరావు.
ఏ ఊరు నుండి వచ్చావన్నా?
ఖమ్మం, ఖమ్మం మంగళూరు.
ఏం ప్యాకెట్లు తీసుకున్నా?
జిందాల కంపెనీ ధీరా 2727.
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నా?
ధీరా వచ్చేసి 30 ప్యాకెట్లు, వేరే వాళ్ళకు ఒక 30 ప్యాకెట్లు.
ఓకే అన్న.
60 ప్యాకెట్లు.
పోయినసారి వేసావన్నా?
పోయినసారి శృతి 9.
పోయినసారి ఓకే.
తీసుకున్నా. బాగుంది. ఈ ఇయర్ ఇది బాగుంది అన్న కమలాన్ని చెప్తే అలాగే చెప్తామని తీసుకున్నాం.
ఓకే అన్న, ఒకసారి బిల్ చూపించండి. Thanks అన్న.
ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
75 తాళ్ళూరు నుంచి.
75 తాళ్ళూరు. మీ పేరండి?
నాగిరెడ్డి.
నాగిరెడ్డి. ఏం తీసుకున్నారండి ఇప్పుడు?
జీరా మ్యాక్స్ సీడ్.
ఎన్ని ధీరా ఎన్ని తీసుకున్నారండి?
ధీరా 40, శివ 30.
30 తీసుకున్నారు. పోయినసారి వేసారండి ధీరా? వేసారని చెప్పారు నాతో. వేసారండి? ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగా వచ్చిందా? ఓకే అన్న, ఏ ఊరు అన్న?
రఘునాథపాలెం. నా పేరు వెంకటనారాయణ రెడ్డి.
ఓకే.
మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏం తీసుకున్నారన్న?
ధీరా 2727 15, శివ మ్యాక్సిమస్ సీడ్స్ వాళ్ళు 15, 3 ఎకరాలు.
ఓకే. మీరన్నా?
నా పేరు నాగుల్ మీరా, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట డిస్టిక్ నుంచి వచ్చిన. శివ ఎకరానికి తీసుకున్నాం 10 ప్యాకెట్లు, ధీరా 2727 అవి ఒక 2 ఎకరాలకు తీసుకున్నాం.
ఓకే అండి.
20 ప్యాకెట్లు.